అభి బంగారం, అభి బంగారం, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
నువ్వు చెప్పవా?
Happy birthday Abhi. Happy birthday to you Abhinav Sai.
Abhi, happy birthday!
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Abhi. Happy birthday Abhi, happy birthday.
Happy birthday Abhi.
Thank you papa, thank you papa.
Start.
Happy birthday to you, happy birthday to you, happy
Thank
Happy birthday dear Abhinav Sai.
birthday to you Bunny.
Thank you so much.
Happy
Happy birthday to you. Happy birthday
happy birthday
to you. Happy birthday to you. Happy birthday to dear Bunny.
Sai.
Happy birthday to you.
మీరు కూడా స్టాండ్. నేను అదంతా
Happy birthday.
Happy birthday.
మామకు చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy
Happy birthday
happy birthday to you.
Cut చేస్తా.
Happy birthday.
ఆగా, సైలెంట్, మామ చెప్తారంట.
మామ, హ్యాపీ బర్త్డే చెప్పు.
చెప్తానే, చెప్తాను.
Thank you, thank you.
ఇట్లా ఇట్లా ఉల్టా కాదు.
పాపా, ఇది తింటా.
నువ్వు కట్ చేయి ఫస్ట్.
కట్ చేయాలి, కేక్ కట్ చేయాలి.
నువ్వు తినిపి, శివ తింటారంట, తింటారు.
ఫస్ట్ కేక్ కట్ చేయి.
సరేలే, తింటాడంట.
Happy birthday.
Happy birthday to you. Hello అండి, మా బాబు బర్త్డే అయితే నైట్ ఇలా జరుపుకున్నాం అనమాట. అందరూ మా బాబుకి బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీ బ్లెస్సింగ్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను ఖచ్చితంగా. మన బన్నీ టీవీని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని లైక్ చేయండి. బన్నీ బాబు అప్పుడప్పుడే నిద్రలోకి వెళ్తున్నాడు అనమాట, ఫోన్ చూసుకుంటూ. అప్పుడే వాళ్ళ అక్కలు ట్వెల్వ్ అవుతుందని లేపి బర్త్డే సెలబ్రేషన్ అయితే చేశారు.
పాపం బన్నీ బాబుకి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఫీవర్ ఉందండి. ఇవాళే కొంచెం యాక్టివ్ అయ్యాడు వాడు. ఒక త్రీ డేస్ నుంచి చిన్న పాపకు కూడా ఫీవరే. ఇప్పుడు బయట వెదర్ బాగాలేదు కదా, వైరల్ ఫీవర్స్ వచ్చాయి. అయినా వాడి బర్త్డే కాబట్టి ఎంత ఓపిక లేకున్నా అది చూడండి ఎలా కూర్చుందో. తమ్ముడంటే అంత ప్రేమ మరి. నాకు గొంతు పట్టేసింది కదా, వాయిస్ చేంజ్ వచ్చేస్తుందండి. వాడి కోసం ఇంకా అప్పటికప్పుడు కేక్ తీసుకొచ్చి డెకరేషన్ ఐటమ్స్ తీసుకొని వచ్చి అలా డెకరేట్ చేసాము సింపుల్గానే. బట్ వాడు మాత్రం హ్యాపీ అయ్యాడు. మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. Abhinav Sai, happy birthday to you నాన్న. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బంగారు తండ్రి. ఇక మేమైతే ఫోటో షూట్ అనమాట, అదే ఫొటోస్ దిగుతున్నాము. మా వారు వీడియో తీస్తున్నారనమాట. ఇక ఉండేది మేమే కదండి ఇంట్లో, మేమే వీడియో తీసుకుంటున్నాం. ఇదైతే మేము సెల్ఫీ కెమెరాతో స్టాండ్కి పెట్టి ఈ వీడియో అయితే రికార్డ్ చేసాం. యాక్చువల్గా మా బన్నీ బాబా అస్సలు కేక్ తినడం లేదు, ఎందుకంటే వాడికి కొంచెం నోరు కూడా బాగాలేదు పాపం, తినాలనిపించట్లేదని. ఇక వాళ్ళ అక్క వాళ్ళతో బాగా కొంచెం సేపు అలా అలా ఆడుకున్నాడు. బన్నీ బాబుకు అందరూ విషెస్ చెప్పేశారు. మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా అందరూ విషెస్ చెప్పేసాయండి. Thank you so much for watching. Thank you. Bye bye అండి. ఇంకా వీడియోతో మళ్ళీ వస్తాను.